దేశవ్యాప్తంగా ఈ రోజు రక్షాబంధన్ వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. ఎటు చూసినా కానీ ఆడపడుచులు రాఖీలు కొంటూ వారి అన్నదమ్ములకు కట్టడానికి మిఠాయిలు తీసుకొని మరీ వెళ్ళి వారికి హారతి పట్టి మరీ రాఖీ కట్టి వారు క్షేమంగా ఉండాలని కోరుకుంటూ ఉన్నారు. అదేవిధంగా కూడా సోదరిమణులకు కూడా సోదరులు వారు కూడా హామీ ఇస్తూ ఉన్నారు. మీ జీవితంలో కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఎల్లవెల్లలా నేను మిమ్మల్ని రక్షిస్తానని హామీ ఇస్తుండడం ఇది ఆనవాయితీగా వస్తూనే ఉంది. అయితే ఈ రోజున రక్షాబంధన్ వేడుక కూడా చాలా అట్టహాసంగా సాగుతూ ఉన్నాయి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా. సినీ సెలబ్రిటీలు సైతం కూడా ఈ యొక్క రక్షాబంధన్ వేడుకలను అంగరంగ వైభవంగా జరుపుకుంటూ ఉంటారు. వారి సోదరిమణుల చేత సోదరులు రాఖీ కట్టుకొని మరి వారికి ఆశీర్వాదం కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ మేరకు తాజాగా ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారి ఇంట్లో కూడా రక్షాబంధన్ వేడుకలు మాత్రం చాలా అద్భుతంగా సాగుతూ ఉన్నాయి. ఇక తన సోదరులు కి రాఖీ కట్టి సోదరి మనులు వారి యొక్క ఆశీర్వాదం తీసుకుంటూ ఉన్నారు. అయితే ఇందులో భాగంగానే నందమూరి బాలకృష్ణ గారి యొక్క చిన్న కూతురు అయినటువంటి తేజస్విని గారు స్వయంగా జూనియర్ ఎన్టీఆర్ గారి ఇంటికి వెళ్లి మరి తన అన్న అయినటువంటి ఎన్టీఆర్ గారికి రాఖీ కట్టడమే కాకుండా అన్న ఆశీర్వాదం కూడా తీసుకోవడం జరిగిందట తేజస్విని గారు. తేజస్విని గారికి సంబంధించిన న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియా పరంగా వైరల్ అవుతూ ఉంది. అయితే ఎన్టీఆర్ కి రాఖీ కట్టడానికి ఇప్పుడే వచ్చినటువంటి బాలయ్య చిన్న కూతురు గారి యొక్క విజువల్స్ సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే ఈ రోజు ఉదయమే స్వయంగా తేజస్విని గారు జూనియర్ ఎన్టీఆర్ గారి ఇంటికి వెళ్ళినటువంటి విజువల్స్ సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక తేజస్విని గారు తన అన్నకి రాఖీ కట్టగానే ఒక అద్భుతమైన బహుమతిని కూడా ప్రజెంట్ చేయడం జరిగిందట జూనియర్ ఎన్టీఆర్ గారు. ఇక జూనియర్ ఎన్టీఆర్ గారి ఇంట్లో తేజస్విని సందడి చేసినటువంటి వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియా మాధ్యమాల్లో ట్రెండింగ్ లో ఉండడం విశేషమనే చెప్ప.